Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్లో ఇస్తూ ఉంటామండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు NAIDU STUDY CIECLE V Z M అని గూగుల్ ప్లే స్టోర్లో మీరు చెక్ చేసినట్లయితే మా యాప్ కనిపిస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యాప్ ఇన్స్టాల్ చేసుకుని కోర్స్ తీసుకోండి. సో మరి మనం ఆల్రెడీ అనౌన్స్ చేసామండి, హండ్రెడ్ డేస్ ప్లాన్గా hundred videos hundred work sheets అని చెప్పి చెప్పాం. అంటే ఏవైతే వర్క్ షీట్స్ ఇస్తున్నామో వాటిపైన హండ్రెడ్ వీడియోస్ ఇస్తాము అని చెప్పేసి. కానీ ఇప్పుడు మనకి అవి ఒక three hundred to three fifty మధ్యలో అవుతున్నాయండి వీడియోస్. సో ఎందుకంటే సబ్జెక్ట్ వైజ్గా చూసు చూసుకునేసరికి ఇంకా ఎక్కువ అవుతాయి, బట్ కొన్ని వీడియోస్ని మనం కలిపేసి ఇస్తున్నాం. సో ఏదైతే మేము మీకు వర్క్ షీట్ ఇస్తున్నామో అదే వర్క్ షీట్కి సొల్యూషన్స్ కూడా మేమే ఇస్తున్నామండి, అంటే వీడియోస్ రూపంలో. సో ఇప్పుడు వర్క్ షీట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో, అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మూవ్ ఆన్ అవుతారనే ఉద్దేశంతో సో వర్క్ షీట్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి చూపిస్తారండి. ఇక్కడ మీరు చూసుకుంటే మీరు ఇక్కడ NAIDU STUDY CIECLE V Z M, ఇది మా ఇన్స్టిట్యూట్ పేరండి. అంటే V Z M అంటే విజయనగరం. సో నా నెంబర్ ఇది. సో మీకు ఏమైనా ఎంక్వైరీస్ కావాలంటే నెంబర్ చేయొచ్చు, nine one six zero double four nine two five టూకి. సో హండ్రెడ్ డేస్ ప్లాన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఇక్కడ day mathematics, mental ability, English, reasoning, G K, ఈ విధంగానే క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది సార్ అంటే, I mean work sheet or question paper ఏదనుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అది. ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి అందులో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎన్ని ఉంటాయండి? ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి సార్ అంటే, మ్యాథ్స్ నుండి టెన్ క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీ నుండి టెన్ క్వశ్చన్స్, ఇంగ్లీష్లో గ్రామర్ పార్ట్ నుండి five questions plus passage five questions అనమాట. తర్వాత reasoning ten questions, G K ten questions. So ముందుగానే షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసేసాం, ఏ విధంగా మీకు క్వశ్చన్ పేపర్ వస్తుందని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే డే వన్లో డే వన్లో number system, odd man out, sentence, analogy, national symbols. ఎప్పుడు కూడా నేషనల్ సింబల్స్ తోటే స్టార్ట్ చేయాలి జీకే, ఎందుకంటే కొద్దిగా ఈజీగా అనిపిస్తూ ఉంటుంది, మనకు తెలిసినటువంటి వర్డ్స్ వస్తూ ఉంటాయి. అర్థమైందా? సో ఇది డే వన్కి సంబంధించినటువంటి వర్క్ షీట్. డే వన్ ఎలా ఉంటుంది సార్? మ్యాథ్స్లో నెంబర్ సిస్టమ్ మీద ఇస్తాం, mental ability odd man out. So జీకేలో ఒక ప్యాసేజ్, డైలీగా ఒక ప్యాసేజ్ ఉంటుంది. So five questions from sentence. తర్వాత వచ్చేసి రీజనింగ్ ఎనాలజీ నుంచి, జీకే నేషనల్ సింబల్స్ నుంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగానే డే టూకి కూడా సో మనం నెంబర్ సిస్టమ్, సో ఇక్కడ మెంటల్ ఎబిలిటీకి వచ్చేసరికి రోజుకు ఒక చాప్టర్ మార్చుకుంటూ వెళ్తున్నాం.
రోజుకు ఒక చాప్టర్ని మనం మార్చుకుంటూ వెళ్తున్నామండి మెంటల్ ఎబిలిటీ విషయంలో. సో టెన్ చాప్టర్స్ ఉంటాయి. ఈ టెన్ చాప్టర్స్ రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. Ten days first ten chapters అయిపోతే మరలా లెవెన్త్ డే నుంచి మళ్ళీ ఫస్ట్ చాప్టర్కి వస్తాం. అర్థమైందా? అలానే ఇంగ్లీష్ అనేది ఆ టాపిక్ ఉన్నటువంటి వెయిటేజ్ బట్టి, ఆ టాపిక్ వచ్చేటువంటి మార్క్స్ బట్టి, ఆ టాపిక్ ఉన్నటువంటి లెంత్ బట్టి మన డేస్ అనేది కేటాయించడం జరిగింది. రీజనింగ్లో మరి సైనిక్ స్కూల్ రీజనింగ్ అంటే ఒక టెన్ చాప్టర్స్ వరకు ప్రిపేర్ అయితే చాలు, ఇంకా అందులో కూడా మీరు ఎలిమినేట్ చేసుకోవచ్చు కొన్ని చాప్టర్స్ని. ఆ విధంగా రీజనింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. జీకేలో మనకి సిలబస్లో ఇరవై ఎనిమిది టాపిక్స్గా ఇచ్చాడండి. సో ఇరవై ఎనిమిది టాపిక్స్ ఇక్కడ కవర్ చేసుకుంటూ వాటికున్న వెయిటేజ్ బట్టి డేస్ అనేది ఇవ్వడం జరిగింది. సో నాది మెయిన్గా మ్యాథ్స్ సబ్జెక్టు, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా రీజనింగ్ నేను చెప్పేటువంటి సబ్జెక్ట్స్ మన ఇన్స్టిట్యూట్లో. అర్థమైందా? వీటికి ఉన్నటువంటి ప్యాటర్న్తో పాటు ఇంగ్లీష్ జీకే పైన కూడా నాకు అవగాహన ఉంది కాబట్టి వాటిని కూడా మీకు ఎలా వస్తాయో చెప్తానండి. చూడండి, డే ఫోర్ వరకు ముందు మ్యాథ్స్ గురించి మాట్లాడుతున్నాను నేను. డే ఫోర్ వరకు డే ఫోర్ వరకు నెంబర్ సిస్టమ్ పైన తీసుకున్నాం. అంటే ఆల్రెడీ ఇప్పటికీ ఈ వీడియో చేస్తున్న టైంకి థర్టీన్ డే రన్ అవుతుంది, పదమూడవ రోజు అనమాట. సో నెంబర్ సిస్టమ్ పైన ఫోర్ వర్క్ షీట్స్ తీసుకున్నాను. అదేవిధంగా రోమన్ న్యూమరల్స్ పైన ఫోర్ వర్క్ షీట్స్ తీసుకున్నానండి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, నెంబర్ సిస్టమ్ పైన ఇక్కడికి నలభై క్వశ్చన్లు వస్తాయి, రోమన్ న్యూమరల్స్ పైన నలభై క్వశ్చన్లు వస్తాయి. నలభై క్వశ్చన్లు అంటే ఏ మెటీరియల్లో ఉంటాయి చెప్పండి మీకు, అవునా కాదా? సో ఆ నలభై క్వశ్చన్స్ వీడియోస్ వినుకొని నీట్గా ప్రాక్టీస్ చేస్తే ప్రీవియస్ కవర్ చేసాం, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కవర్ చేసాం, వేరియస్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అంటే రకరకాల క్వశ్చన్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగిందనమాట. సో రోమన్ న్యూమరల్స్ నుంచి ఒక forty questions, prime and composite numbers వీటిపైన ఒక ఫార్టీ క్వశ్చన్స్. అంటే ఇక్కడికి మీకు అంటే ఇప్పటికి మేము అయ్యింది నేను చెప్తున్నాను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి. సో ఇక్కడ ప్రజెంట్ కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? అంటే ఇక్కడికి నెంబర్ సిస్టమ్ అనేది మనకి ఇక్కడికి కంప్లీట్ అయ్యింది అనమాట. నెంబర్ సిస్టమ్ పైన పన్నెండు వర్క్ షీట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు సార్ పన్నెండు వర్క్ షీట్స్గా డివైడ్ చేశారు? చాలా వీడియోస్లో నేను చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో నెంబర్ సిస్టమ్ను మనకి నవోదయకైతే ఒకే చాప్టర్లా ఇచ్చాడు. కానీ సైనిక్ స్కూల్ విషయంకి వచ్చేసరికి నెంబర్ సిస్టమ్, రోమన్ న్యూమరల్స్, అదేవిధంగా ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ అని చెప్పేసి మూడు చాప్టర్లుగా విడదీయడం అనేది జరిగింది. కాబట్టి ఈ మూడు చాప్టర్లుగా విడదీసుకుంటే మూడు నాలుగుల పన్నెండు రోజులు ఇచ్చానండి నేను, twelve days. So twelve ten jar one twenty questions ఇచ్చాం. ఈ వన్ ట్వంటీ క్వశ్చన్స్ దాటి మీకు వచ్చే క్వశ్చన్స్ ఏవి కూడాను నవోదయ అవ్వచ్చు, సైనిక్ స్కూల్ అవ్వచ్చు అనమాట. అర్థమైందా? సో అందుకోసం ఇలా ఇవ్వడం జరిగింది. మరి డే థర్టీన్ కానీ మీరు చూసుకుంటే డే థర్టీన్లో ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, నవోదయకి అయితే ఫ్యాక్టర్స్ మల్టిపుల్స్ అనేది ఒక టాపిక్ అండి. సైనిక్ స్కూల్కి వచ్చేసరికి ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అనేవి ఎస్సిఎఫ్ఎల్సిఎంలో ఉంటాయి. అంటే ఇది ఎస్సిఎఫ్ఎల్సిఎంలో ఒక అంతర్భాగం, ఎవరు? ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అనేది. అందుకోసమే వీటికి ఎస్సిఎఫ్ఎల్సిఎంతో కలిపి ఓకేనా? సో మనకి ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ని ఒక ఫోర్ డేస్ పాటు ఇవ్వడం జరిగింది. Thirteen to sixteen, thirteen, fourteen, fifteen, sixteen వరకు అనమాట. అర్థమైందండి? ఆ తర్వాత డే సెవెంటీన్ కానీ మనం చూసుకుంటే డే సెవెంటీన్ నుంచి ట్వంటీ వరకు మరలా ఫోర్ వర్క్ షీట్స్ అనేవి ఫ్రాక్షన్స్ పైన ఇవ్వడం జరిగింది. ఫ్రాక్షన్స్ని ఇక్కడ నేను టూ చాప్టర్స్గా తీసుకున్నానండి. సో మరి ఇక్కడ టూ చాప్టర్స్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రాక్షన్స్, అదేవిధంగా అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్, అంటే ఫ్రాక్షన్స్ పైన నాలుగు వర్క్ షీట్లు ఇస్తాను, అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ పైన నాలుగు వర్క్ షీట్లు. ఎస్ చూద్దాం, నాలుగు ఇచ్చామా? ఎస్, నాలుగు వర్క్ షీట్స్ ఇవ్వడం అనేది జరిగింది. అర్థమైందండి సార్? వర్క్ షీట్స్ అనేవి ప్రతిరోజు ఉదయం ఇస్తున్నామండి, సాయంత్రంకి మీకు వీడియో సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫ్రాక్షన్స్ పైన మనకి ఎనిమిది వర్క్ షీట్లు. ఇంకా క్వశ్చన్ మిస్ అవుతుందా? ఎనిమిది పదులు ఎనభై క్వశ్చన్లు. ఏ మెటీరియల్ అయినా దొరుకుతుందా ఎనభై క్వశ్చన్లు? మీకు దొరకదు. మార్కెట్లో ఏ మెటీరియల్ తీసుకున్నా సరే మీకు ఎనభై క్వశ్చన్స్తో దొరకదు. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్, డెసిమల్స్ ఇవ్వడం అనేది జరిగింది. డెసిమల్స్ని మనకి ఈ ఒక్క ఫోర్ వర్క్ షీట్స్గా ఇవ్వడం జరిగిందండి. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, డెసిమల్స్ ఫోర్ వర్క్ షీట్స్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా next simplifications. First of all నేను ఏం చేశాను సార్ అంటే నవోదయాకు ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రయారిటీ ఇచ్చేసి, అంటే సైనిక్ కూడా ఇచ్చామండి, సైనిక్ ఏం నెగ్లెక్ట్ చేయలేదు, సైనిక్ వెనక్కి వెళ్ళాం కొద్దిగా, ఎందుకంటే ఒక ట్వెల్వ్ చాప్టర్స్ ఇద్దరికి కామన్ అని అనుకుంటున్నాం కదా, ఆ ట్వెల్వ్ చాప్టర్స్కి ముందు ప్రయారిటీ ఇచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ రిపిటేషన్లో మనకు మారుస్తామన్నమాట వెయిటేజ్ అనేది. చూడండి ఇక్కడ. సో సింప్లిఫికేషన్స్ అనేవి ఇద్దరికీ ఉంటాయి, నవోదయ సైనిక్ ఇద్దరు ప్రిపేర్ అవ్వాలి. సైనిక్ ప్రిపేర్ అయితే మనకు నవోదయ కూడా కవర్ అయిపోతుందని చెప్పుకుంటాం ఇప్పుడు కూడా. నెక్స్ట్ అంటే సింప్లిఫికేషన్స్ మీద four work sheets. Operations on numbers, numbers పైన ఉన్నటువంటి operations, addition, subtraction, multiplication, division, వీటిపైన ఒక four work sheets. Next measurements, measurements పైన ఒక four work sheets, one two three four. ఇంకా మరి క్వశ్చన్ అనేది మిస్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే ఒక రెండు మూడు వర్క్ షీట్లోని సుమారు రిపీటేషన్ క్వశ్చన్స్, I mean ప్రీవియస్గా ఏవైతే రిపీట్ అయ్యో అలాంటి క్వశ్చన్స్ ఇవ్వడం ట్రై చేస్తాను. అర్థమైందా? నెక్స్ట్ ఏరియా పెరిమీటర్ పైన ఒక ఫోర్ వర్క్ షీట్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. తర్వాత లైన్స్ అండ్ యాంగిల్స్ చూడండి, lines and angles, types of angles, complementary supplementary angles, ఇదంతా కూడా యాంగిల్సే. మనకి యాంగిల్స్ అనేటువంటి టాపిక్ మనకి ప్రీవియస్గా నవోదయకి యాడ్ చేశారు. సో ఇప్పుడు సైనిక్లో ఇదే యాంగిల్స్ని మూడు చాప్టర్లుగా తీసుకున్నాడు. యాంగిల్స్ అని ఒకటి ఇచ్చాడు, తర్వాత ఏమో ఇక్కడ చూడండి టైప్స్ ఆఫ్ యాంగిల్స్ అని ఇచ్చాడు, అదేవిధంగా మనకి ఇక్కడ కాంప్లిమెంటరీ సప్లిమెంటరీ యాంగిల్స్ అని మూడు చాప్టర్లుగా ఇచ్చాడు. కాకపోతే అందరం కలిపి ఒకే దగ్గరగా తీసుకొని మనకి ఇక్కడ ఏం చేశాను సార్, టైప్స్ ఆఫ్ యాంగిల్స్ని కాంప్లిమెంటరీ యాంగిల్స్ని ఒకే కింద ఇచ్చాను, అంటే ఒక చాప్టర్ కింద ఇచ్చేసి మనకి లైన్స్ అండ్ యాంగిల్స్లో చూస్తే చూడండి ఫార్టీ ఫైవ్ నుండి forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two, ఎనిమిది వర్క్ షీట్లు అనేవి ఇచ్చాను లైన్స్ అండ్ యాంగిల్స్ పైన. మరి ఎక్కడైనా క్వశ్చన్ మిస్ అవుతుందా?
మిస్ అవ్వదు. అర్థమైందా? మీరు ఫుల్ కోర్స్ తీసుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయి. ఫుల్ కోర్స్ తీసుకుంటే ఇవన్నీ కూడా మీకు అక్కడ ఎంటర్ చేస్తామన్నమాట. అంటే మనకి ఒక్క క్వశ్చన్ కూడా మిస్ అవ్వదు. నెక్స్ట్ ప్రాఫిట్ అండ్ లాస్, దీనిపైన ఒక four work sheets. Profit and loss ఇద్దరికీ ఉంటుంది, కాకపోతే ప్రాఫిట్ అండ్ లాస్లో పెర్సెంటేజ్ని మనం టచ్ చేయ అవసరం లేదు. ఎవరు నవోదయ విద్యార్థులు అయితే. సైనిక్ స్కూల్కి ఎవరైతే ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రాఫిట్ అండ్ లాస్ని కూడా చదవలసిన అవసరం ఉంటుంది, ఇంక్లూడింగ్ మనకెవరు percentages. Next profit and loss అయిపోయిన తర్వాత డేటా హ్యాండ్లింగ్. డేటా హ్యాండ్లింగ్ అనేది ఇద్దరు చదవాలండి. సో ఒక ఫోర్ వర్క్ షీట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎస్, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసుకుంటే యావరేజ్. చూడండి, ఇక్కడతో డేటా హ్యాండ్లింగ్ ఏదైతే ఉందో ఇక్కడతో మనకి నవోదయ వాళ్ళకి కంప్లీట్ అయిపోయినట్టే. ఈ అరవై రోజులు ఏదైతే వర్క్ షీట్స్ ఉంటాయో అక్కడతో నవోదయ వాళ్ళకి కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకేమైనా ఉంటే నేను ఒకవేళ ఏమైనా కింద ఇచ్చానేమో చూస్తానండి, ఒకవేళ ఏదైనా మిస్ అయితే చెప్తాను. సో ఇక్కడ కంప్లీట్ అయిపోతే ఈ నవోదయ వాళ్ళకి మళ్ళీ ఏం చేస్తాను సార్ అంటే అరవై ఒకటి నుంచి మరలా మ్యాథ్స్ని రిపీట్ చేస్తాను. మ్యాథ్స్ని మళ్ళీ రిపీట్ చేస్తాను ఫస్ట్ చాప్టర్ నుంచి. కానీ సైనిక్ స్కూల్ వారికి రిపీటేషన్ మరి ఉండదు. కాకపోతే ఆ నవోదయ పేపర్ ఏదైతే ఉందో అది సైనిక్ స్కూల్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? సైనిక్ స్కూల్ వాళ్ళకి మరలా పేపర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మనకి ఈ మిగతా అరవై ఒకటి రోజుల నుంచి ఏదైతే ఉందో సైనిక్ స్కూల్ ప్రిపేర్ చేస్తున్న పేపర్ అనేది నవోదయ వాళ్ళకి అవసరం లేదు, అది గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇక్కడతో మనకి అరవై రోజులతో ఏది కంప్లీట్ అవుతుంది? మ్యాథ్స్, మిగతా కాదు, మ్యాథ్స్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, యావరేజ్. యావరేజ్ అనేది ఓన్లీ సైనిక్ స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉంటుందండి. సో ఫోర్ వర్క్ షీట్స్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. తర్వాత రేషియో ప్రపోర్షన్, రేషియో ప్రపోర్షన్ పైన ఒక ఫోర్ వర్క్ షీట్స్ అండి. One two three three work sheets ఇచ్చామండి, తగ్గించామైతే. ఎస్, యావరేజ్కి ఎన్ని ఇచ్చామండి? యావరేజ్ ఫోర్ ఇచ్చాం. పెర్సెంటేజ్కి వన్ టూ త్రీ ఫోర్ ఇవ్వడం జరిగిందండి. ఫోర్ వర్క్ షీట్స్ అనేది ఇవ్వడం జరిగింది. రేషియో ప్రపోర్షన్కి మనకి వెయిటేజ్ తగ్గిస్తున్నాడు ఉద్దేశంతో. ఎస్, యూనిటరీ మెథడ్కి ఒక ఫోర్ వర్క్ షీట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్లేన్ ఫిగర్స్, ఇక్కడైతే క్వశ్చన్స్ కూడా ఎలా ఇవ్వాలో తెలియదు. ప్లేన్ ఫిగర్స్ అనేది జామెట్రీ పార్ట్, అర్థమైందా? ఈ జామెట్రీ పార్ట్ నుంచి క్వశ్చన్స్ ఎలా ఇవ్వాలో కూడా కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. సో ఎలా ఇచ్చాడో వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మీకు నా సొంతంగా అయినా సరే క్వశ్చన్స్ తయారు చేసి మీకు ఇస్తాను. అర్థమైందా? Plane figures. Next మనకి సర్కిల్స్ అనేటువంటి టాపిక్ని మనకి సర్కిల్స్ అనేటువంటి టాపిక్ని సైనిక్ స్కూల్కి ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి సర్కిల్స్లో ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తాను అంటున్నాను కదా, ఫార్టీ క్వశ్చన్స్ చేశారా మరి మీరే కింగ్, మరి ఇంకా అవసరం లేదు, తిరిగి లేదు.
ఎందుకంటానంటే ఫార్టీ మోడల్స్ కంటే ఎక్కువ ఉండవు, ఒక టెన్ మోడల్స్ ఉంటే అవి రిపీట్ చేస్తూ ఉంటాం, అర్థమైందా? So four four ten jar forty. Volume of cube and cuboid, volume only volume పైన, ఓన్లీ వాల్యూమ్ పైన క్యూబ్కి క్యూబాయిడ్ సంబంధించి ఒక నాలుగు వర్క్ షీట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ చూసుకుంటే స్పీడ్ అండ్ టైంకి ఒక ఫోర్ వర్క్ షీట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మ్యాథ్స్కి, అర్థమైందా? మ్యాథ్స్ సంబంధించి. ఇంకా అలా ఇచ్చినా సరే మనకి నైంటీ టూ డేస్తో కంప్లీట్ అయిపోతుంది మ్యాథ్స్. ఇంకా ఈ ఎయిట్ డేస్ ఏం చేస్తాను సార్ అంటే చూడండి, ఈ ఎయిట్ డేస్ ఏం చేస్తాను సార్ అంటే వీటినే ఈ మనం ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఈ టాపిక్స్ని మిక్సింగ్ చేసి మిక్సింగ్ చేసేసి వర్క్ షీట్స్ ఇచ్చేస్తాను, అర్థమైందా? మిక్స్ చేసి అన్నిట్లో మిక్స్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఒక నాలుగైదు చాప్టర్లు ఒక రోజు తీసుకోవడం, ఐదైదు చాప్టర్లు ఒక రోజు తీసుకుని మీ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, ఓకేనా? సో మరి మెంటల్ ఎబిలిటీకి చూసుకోండి ఒకసారి. నేను ఇక్కడ మెంటల్ ఎబిలిటీ కూడా ఇచ్చాను కదా. మెంటల్ ఎబిలిటీకి హండ్రెడ్ డేస్ పక్కాగా ఫాలో అవ్వాల్సిందే. ఎందుకు సార్ అంటే టెన్ డేస్కి టెన్ డేస్కి టెన్ డేస్కి రిపిటేషన్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి టెన్ డేస్కి టెన్ డేస్కి ఇప్పుడు వరకు కూడా మీకు సిలబస్ తెలియకపోయినా చూసుకుంటే చాలు. చూడొచ్చు ఒకసారి, ఇక్కడ టెన్ డేస్కి వచ్చిందా? ఎస్, చూడండి ఒకసారి ఏంటో సిలబస్. ఆడ్ మ్యాన్ అవుట్, వేరుగా ఉన్నదాన్ని గుర్తించాలి. ఫిగర్ మ్యాచింగ్, ఒకేలాగా ఉన్నదాన్ని గుర్తించాలి. ప్యాటర్న్ కంప్లీషన్, ఒక ఫిగర్ ఇస్తే దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. Figure series completion, figure series అంటే ఇది కూడా మనకి ప్యాటర్న్ కంప్లీషన్ లాగే ఉంటుంది. నెక్స్ట్ ఎనాలజీ, ఒకేలాగా ఉన్నదాన్ని పోల్చాలి, పోలిక పరీక్ష అంటాం. జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్, జామితీయ ఆకారాలని పూరించాలి. Next mirror images, next punched hole pattern, paper folding, embedded figures. ఈ టెన్ చాప్టర్స్ ఏమున్నాయో మళ్ళా రిపీట్, మళ్ళా రిపీట్, మళ్ళా రిపీట్, అలా టెన్ టైమ్స్ రిపిటేషన్. ఎన్ని టైమ్స్ రిపీట్ చేస్తామండి? పదిసార్లు రిపీట్ చేస్తూ ఉంటాం అనమాట. అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ చూడండి ఎలా ఇచ్చామో మీకు ఒక ఐడియా కూడా వస్తుంది అందరికీ. చాలామందికి డౌట్ ఉంటుంది ఇంగ్లీష్ పైన. ఫస్ట్ ఫోర్ ఫోర్ కాదు త్రీనే, త్రీ వర్క్ షీట్స్ సెంటెన్స్ పైన ఇచ్చాము. క్వశ్చన్ ట్యాగ్ పైన ఒక టూ వర్క్ షీట్స్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఫోర్ వర్క్ షీట్స్ అనుకున్నాం, అక్కడ మిస్ అయ్యింది, ఇక్కడికి వచ్చేసింది సెంటెన్స్ అనేది. నెక్స్ట్ నౌన్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి, నౌన్ అనేటువంటి టాపిక్ పైన. తర్వాత సింగులర్ ప్లూరల్, సింగులర్ ప్లూరల్ పైన ఒక రెండు వర్క్ షీట్స్. తర్వాత కలెక్టివ్ నౌన్ పైన ఒక మూడు వర్క్ షీట్స్, ప్రనౌన్ పైన మూడు వర్క్ షీట్స్, యాడ్జెక్టివ్ పైన three work sheets, verbs verbs పైన three work sheets, adverb పైన త్రీ వర్క్ షీట్స్ అండి. సో ఇన్ ఇంటర్జెక్షన్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, ప్రిపోజిషన్స్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, జెండర్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, సినోనిమ్స్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, యాంటోనిమ్స్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, ఆర్టికల్స్ పైన ఒక three work sheets, next ordering of numbers పైన ఇన్ సెంటెన్స్ ఇవి ఒక three work sheets, idioms and phrases ఓకేనా వీటిపైన ఒక three work sheets, rhyming words వీటిపైన ఒక three work sheets, correct spelling ఒక three work sheets, confusing words ఇవి ఒక త్రీ వర్క్ షీట్స్. ఈ విధంగా ఇచ్చుకుంటూ వెళ్ళాం. మీరు అబ్జర్వ్ చేయాలండి.
ఎస్, మరి నెక్స్ట్ కన్ఫ్యూజింగ్ వర్డ్స్ పైన ఒక త్రీ వర్క్ షీట్స్, టెన్సెస్ పైన వన్ వీక్ ఇచ్చాం, లాస్ట్కి అదే ఇచ్చాం వన్ వీక్, అంటే ఒక వారం రోజుల పాటు టెన్సెస్నే ప్రాక్టీస్ అయ్యే విధంగా ఇచ్చాం. తర్వాత ఇక్కడతో మనకి ఇంగ్లీష్ సిలబస్ అంతా అయిపోతుంది. ఎన్ని డేస్కి? సిక్స్టీ సెవెన్ డేస్కి సైనిక్ నవోదయ రెండింటికును. కానీ ప్యాసేజ్లు అనేవి కంటిన్యూ అవుతాయండి, ప్యాసేజ్లు ఆపం, హండ్రెడ్ ప్యాసేజెస్ హండ్రెడ్ డేస్. ఇక్కడ నుంచి మిక్సింగ్ చేస్తూ ఉంటాం, రెండు మూడు చాప్టర్లు కలుపుతూ ఉంటాం అనమాట. అప్పుడు క్వశ్చన్స్ యొక్క వెయిటేజ్ కూడా పెంచుతాను. అప్పుడు క్వశ్చన్స్ ఇప్పుడు ఫిఫ్టీ అనుకునేవి అప్పుడు ఇంకా పెంచుతూ ఉంటాను, అర్థమైందా? సో నెక్స్ట్ ఇది అంతా కూడా అరవై ఏడు రోజులకి మనకి ఇంగ్లీష్ అనేది కంప్లీట్ అయిపోయినా సో మనం ఇంకా మిక్సింగ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. నెక్స్ట్ వన్ చూద్దాం, రీజనింగ్ చూడండి. రీజనింగ్ రీజనింగ్ అని మనం చూసుకుంటే ఎస్ ఎనాలజీ ఒక త్రీ డేస్ ఇచ్చామండి, క్లాసిఫికేషన్ ఒక సారీ ఫోర్ డేస్, ఇది ఒక four days, series four days, arrangement and formation of words ఒక four days, insert the missing character ఒక four days, coding decoding two days ఇచ్చానండి, ఎందుకంటే మనకి ప్రీవియస్ నుంచి కోడింగ్ డీకోడింగ్ ఇవ్వడం మానేశాడు ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి. Next symbols and notations two days, ఇక్కడ నుంచి టూ డేసే, ఆర్డర్ అండ్ ర్యాంకింగ్ టూ డేసే, alphabet and number sequence test కూడా టూ డేస్ ఇచ్చా. Next blood relations two days, directions two days, arithmetic reasoning two days, Venn diagrams two days, dice two days, assertion reasons ఒక టూ డేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి నుంచి ఏం చేస్తానంటే మిక్సింగ్ చేశాను మరలా. ఇక్కడతో మనకి సిలబస్ కంప్లీట్. ఎక్కడతో? ఇదిగోండి ఇక్కడతో నలభై రోజులు కంప్లీట్ అయిపోద్ది రీజనింగ్ అంతాను, అర్థమైందా? ఇంకా అరవై రోజుల పాటు మనం ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తాం. ప్రజెంట్ ఇవి ఇలాగ ఇచ్చేసిన తర్వాత అవసరం అనుకుంటే మరలా రిపీట్ చేస్తాను. ఎలా సార్ అంటే ఎనాలజీ మరలా రిపీట్ చేస్తాము మరొక ఫోర్ డేస్, సిరీస్ మరొక ఫోర్ డేస్, తర్వాత అదేవిధంగా క్లాసిఫికేషన్ ఒక ఫోర్ డేస్ ఎక్స్ట్రా పెంచుకుంటూ వెళ్తాను, అర్థమైందా? సో మీరు ఇక్కడతో నేను ఆఫ్ చేసేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఏం చేశాను సార్ అంటే మిక్సింగ్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేశాను. రెండు మూడు లెసన్స్ మిక్సింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళాను అనమాట, చూసుకోవచ్చు మీరు ఒకసారి, ఓకేనా? సో మనకి మెయిన్ పార్ట్ మన సబ్జెక్టే, ఎవరు నా సబ్జెక్టు నేను చెప్పుకునేటువంటిది. సో మీరు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. మ్యాథ్స్ అవ్వచ్చు, రీజనింగ్ అవ్వచ్చు, మెంటల్ ఎబిలిటీ. అలా చేసుకుంటే అంటే మనకి ఫుల్ మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కడ ఉంటుంది సార్ అంటే మ్యాథ్స్లో, అర్థమైందా? ఇంగ్లీష్లో, అదేవిధంగా జీకేలో సైనిక్ స్కూల్ పిల్లలు అయితే పోగొట్టుకుంటూ ఉంటారు. సో నవోదయకు చదువుతున్న పిల్లలు కూడా ఇంగ్లీషు లేదా తెలుగు లాంగ్వేజ్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నా అక్కడ గ్యారంటీగా పోగొట్టేసుకునే ఉంటున్నారు ఇప్పుడు.
ఓకేనా? మిగతావన్నీ కూడా ఫుల్ మార్క్స్ తెచ్చేసుకుంటున్నారు. చూడండి ఒకసారి జీకే ఏ విధంగా ఇచ్చాము. నేషనల్ సింబల్స్ ఫోర్ డేస్ అండి. Yes, scientific devices two days ఇచ్చామండి. సోలార్ సిస్టమ్ త్రీ డేస్ ఇచ్చాం. మేజర్ రిలీజియన్స్ ఆఫ్ ఇండియా ఒక త్రీ డేస్ ఇచ్చాం. Sports and games three days. Art and culture one two three four five days ఇవ్వడం జరిగింది. ఆర్ట్ అండ్ కల్చర్ అంత ఇంపార్టెంట్ అనమాట. Next historical monuments two days three days అండి, చూసుకోవచ్చు. Shape of earth and gravitation పైన ఒక three work sheets, three ten thirty questions అంటే చాలా ఎక్కువ, మనం బయట తీసుకున్న మెటీరియల్ అండ్ క్వశ్చన్స్ ఉండవు. నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అని చెప్పేసి ఒక three days. Naming of young ones, ఓకేనా, అవి ఒక త్రీ డేస్ ఇచ్చాము, టూ డేస్ ఇచ్చాం. Indian literacy and cultural activities లేదా కల్చరల్ పర్సనాలిటీస్ అని చెప్పేసి అవి ఒక two days. Awards two days. Natural calamities వీటిపైన ఒక టూ డేస్. ఎవాపరేషన్ పైన ఒక టూ డేస్ ఇవ్వడం జరిగింది. Life of farmers, farmer and farming techniques పైన ఒక టూ డేస్ త్రీ డేస్ ఇచ్చామండి. Tribal communities and forest produce అని చెప్పేసి ఇది ఒక చాప్టర్ ఉంటుంది, దీనిపైన మనకి ఒక two days. Food culture habitat అని చెప్పేసి హ్యాబిటేట్ అని చెప్పేసి దీనిపైన కూడా ఒక two days. Next concepts of mountain terrain and life style వీటిపైన ఒక టూ డేస్. తర్వాత సూపర్ సెన్సెస్ పైన ఒక త్రీ డేస్ ఇవ్వడం జరిగింది. Next relationship between animal and human beings వాటిపైన మనకు ఒక two days. Tasting and digestion పైన ఒక టూ డేస్ వర్క్ షీట్స్ ఇవ్వడం జరిగింది. Next cooking and preserving techniques పైన ఒక two days. Germination and speed dispersal పైన ఒక టూ డేస్. నెక్స్ట్ మనం చూసుకుంటే traditional water harvesting techniques one two two days ఇవ్వడం జరిగిందండి. Experiment with water on every day life వీటిపైన ఒక టూ డేస్. వాటర్ పొల్యూషన్ పైన ఒక టూ డేస్. అదేవిధంగా functions of human body, parts of human body and plants వీటిపైన ఒక టూ డేస్ వర్క్ షీట్ ఇవ్వడం ఉంది. ఎలా ఇచ్చుకున్నా సరే ఇది కూడా ఒక అరవై తొమ్మిది రోజుల్లో కంప్లీట్ అయిపోయింది, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మిగతా రోజులు ఏం చేస్తాం సార్ అంటే మళ్ళీ మిక్సింగ్ కొడతాం. హండ్రెడ్ డేస్ మీకు ఇస్తానని మాట ఇచ్చాం. సో హండ్రెడ్ డేస్ కూడా పక్కాగా ప్లాన్ చేస్తాం. చూడండి మనకి వరుస పెట్టి జరుగుతున్నాయండి, మధ్యలో గ్యాప్ ఇవ్వచ్చు మనం. ఎందుకు సార్ అంటే నేను లెక్క పెట్టేటప్పుడు ఫస్ట్ వర్క్ షీట్ స్టార్ట్ చేసేటప్పుడు వన్ ట్వంటీ డేస్ మనకు ఉండేవి. ఎన్ని డేస్ ఉండేవండి? వన్ ట్వంటీ డేస్ ఉండేవి. అందులో ఒక ట్వంటీ డేస్ అటు ఇటు అయినా సరే మనకు హండ్రెడ్ డేస్ వస్తాయని చెప్పేసి నేను చెప్పుకున్నాను. సో హండ్రెడ్ డేస్ మనకి పక్కాగా వస్తాయండి. పండగలు అలాంటప్పుడు కొద్దిగా అటు ఇటు అయినా వీడియో వదలడం గ్యారంటీ మీకు hundred days hundred work sheets. So interest ఉన్న వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డైరెక్ట్గా మీరు అక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు సార్ అంటే నాకు కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. ఓకేనండి, thank you, thanks for watching. ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి, సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు అని నెగ్లెక్ట్ చేయొద్దు. Start your preparation, ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకు సార్ మరలా మరలా ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటున్నాను, ఎందుకు సార్? ఇదేమి గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాదు.
సార్ ఈ రోజు వస్తుందా రేపు వస్తుందని వెయిట్ చేయడానికి. ఇది పక్కాగా admission టెస్ట్ కాబట్టి గ్యారంటీగా నోటిఫికేషన్ ఇచ్చే తీరుతారు. అది లేట్ అవ్వచ్చు కానీ ఇచ్చే తీరుతారు. ఓకేనా? So thank you, thanks for watching. So contact number contact అవ్వండి, నేను మీతో మాట్లాడతాను.